ఏపీ మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసులో హైదరాబాద్లోని సీబీఐ ప్రత్యేక కోర్టుకు గురువారం హాజరయ్యే అవకాశం ఉంది. బెంగళూరు నుంచి హైదరాబాద్లోని సీబీఐ కోర్టుకు ఉదయం 11:30 వచ్చి 12:30 తిరిగి కోర్టు నుంచి వెళ్లిపోతారంటూ జగన్ షెడ్యూల్ విడుదల చేయడం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు కూడా వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని జగన్ కోరగా సీబీఐ తీవ్రంగా వ్యతిరేకించింది. 6 ఏళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కావడం లేదని, ఈ కేసులో డిశ్చార్జ్ పిటిషన్ పైన రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన ప్రత్యక్షంగా హాజరవ్వాలని సీబీఐ తెలిపింది. దీంతో ఈ నెల 21లోగా వ్యక్తిగతంగా హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఒకరోజు ముందే ఆయన కోర్టుకు హాజరయ్యేందుకు సిద్ధమయ్యారు. ఐరోపా పర్యటనకు వెళ్లేటప్పుడు పర్యటన ముగియగానే ప్రత్యక్షంగా హాజరవ్వాలని న్యాయస్థానం షరతులు విధించింది. అయితే తాను కోర్టుకి హాజరు కానని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యేందుకు అనుమతించాలి అన్నారు. భద్రతా కారణాల వల్ల వ్యక్తిగత హాజరు మినహాయింపు కోరితే సీబీఐ అభ్యంతరం చెప్పింది. దీంతో కోర్టుకు వెళ్లడం తప్పనిసరిగా మారింది. అక్రమాస్తుల కేసులో 2013 సెప్టెంబర్ నుంచి జగన్ బెయిల్ పైన బయట ఉన్నారు.